హలో ఫ్రెండ్స్, అందరికీ ఈ వీడియోలో వినాయకుడి కోసం మేమైతే ఏం చేయబోతున్నామో పూర్తిగా చూపిస్తాను. ఈ రోజు అయితే వర్షం ఫుల్లుగా కుమ్మేస్తుంది. అయినా మేము వినాయకుడి కోసం వెనకాడలేదు. మా పనిని మేము ముందుకు కొనసాగించాము. ఏం చేస్తున్నారు ఇక్కడ ఇంతమంది జనాలు అని అనుకుంటున్నారా? మేమైతే వినాయకుడి కోసం
కర్రలు పాతి తరబల్స్ అయితే అడ్డు పెట్టుకుని చిన్న గుడిసెలాగా చేసుకోవడానికి అయితే ఈ ప్రయత్నం చేస్తున్నాము.
మా బావ
అయితే ఎంత వర్షానికి ఎంత కష్టపడుతున్నాడు. కొందరైతే నిల్చొని ఆరాంసే చూస్తున్నారు. సంవత్సరానికి ఒకసారి కదా వినాయకుడు పండుగ వస్తుంది, అందుకని మేము అందుకని ఈ సంవత్సరం కొంచెం గ్రాండ్ గా చేద్దామని మేమైతే వర్షంలో కూడా మా ఆరోగ్యాన్ని పక్కన పెట్టేసి తడిసి తడిసి అయితే వర్క్ చేస్తున్నాము.
అయితే ఇంత కరెంట్
అయితే మాకు ఐదు రోజులు అవుతుంది లేదు, అందుకని మేమైతే జనరేటర్ ని పక్క నుంచి తెచ్చుకున్నాము.
బాగా
బురద ఉందని మేమైతే ఇసుక తెచ్చుకోవడానికి అయితే ట్రాక్టర్ ని తీసుకొచ్చాము.
ఊర్లోనే
ట్రాక్టర్ ఉండడం వలన మాకైతే కొంచెం సేఫ్ అయింది. ఎందుకు తెలియదు, ఈ సంవత్సరం మాత్రం మా ఊరు వాళ్ళు కొంచెం బాగానే కష్టపడుతున్నారు వినాయకుడి కోసం. వర్షం అయితే ఇంకా పడుతుంది. ఇప్పుడు చూడండి, గడ్డ కూడా చూపిస్తాను, ఇలా బురద నీళ్ళు వచ్చేస్తుంది. ఫస్ట్ లోడ్ కదా, అందుకని ఇసుకనైతే కొద్దిగా తీసుకొచ్చాము, ఎందుకంటే రోడ్డు బాగాలేదు కదా అందుకని.
ఎందుకంటే చూడండి, ఇసుక తెచ్చిన తర్వాత
ట్రాక్టర్ తిప్పి తిప్పి ఇక్కడ ఎలాగైపోయిందో. ఇటుక కోసం కూడా అయితే వచ్చాము, ఎందుకంటే కిందన ఇటుకలు పెట్టి పైన బొమ్మ పెట్టడానికి ఒక ఇరవై ఇటుకలు అయితే లోడ్ చేసి తీసుకొచ్చేసాము.
ఒక కిందకి
ఇటుకలు జలిస్తే పగిలిపోద్ది అని మేమైతే దించడానికి అయితే ట్రై చేసాము.
మా
బావ అయితే ఇటు అటు తాడ కడుతున్నాడు గట్టిగా, తరపల్లో నీరు నిల్వ ఉండకుండా ఉండడానికి.
ఎందుకంటే పనులు
అయిపోయాక నేనైతే ఇంటికి వచ్చి జొన్న అయితే కాల్చుకొని తింటున్నాను. వర్షం తగ్గినట్లు అయిన తర్వాత దారకొండకి అయితే విగ్రహం తీసుకొచ్చేసారు. అన్ని సంవత్సరాల కంటే ఈ సంవత్సరం అయితే కొంచెం పెద్ద విగ్రహమే తీసుకొచ్చేసాము.
ఎనిమిది.
ఎనిమిది అడుగుల విగ్రహము. విగ్రహానికి ఎంత మంది పట్టినా గానీ అసలు సరిపోలేకపోతున్నాం, ఎందుకంటే చాలా బరువుగా ఉండింది. వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి.